Welcome to JET News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. మాతో చేతులు కలపండి, మీ ప్రాజెక్ట్ను సక్సెస్ చేసుకోండి. ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ రౌండ్ టేబుల్ భేటీలో లోకేష్ వ్యాఖ్యలు. కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై స్పందించిన మంత్రి పొన్నం, ప్రయాణికుల జీవితాలతో చెలగాటం ఆడొద్దని పొన్నం ప్రభాకర్ సూచన. 25 నుంచి జాగృతి జనం బాట యాత్రకు శ్రీకారం. 4 నెలల పాటు 33 జిల్లాల్లో పర్యటించనున్నట్లు కవిత వెల్లడి. గత 5 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. జగన్పై తీవ్ర విమర్శలు చేసిన బుద్దా వెంకన్న. 2029 నాటికి ఆంధ్రప్రదేశ్లో ప్రపంచ స్థాయి విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయడమే లక్ష్యంగా విప్లవాత్మక సంస్కరణలు చేపడుతున్నామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో ఆస్ట్రేడ్ నిర్వహించిన ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో Study Melbourne, Victorian Education, Skill Institutions ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ విద్యార్థుల్లో మెరుగైన ఫలితాలు సాధించడమే లక్ష్యంగా ఈ ఏడాది నుంచి లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యారంగంలో కొత్త తరానికి మార్గదర్శనం చేస్తున్నామని, అంతర్జాతీయ ఉత్తమ బోధనా పద్ధతులతో విద్యార్థుల సమగ్రాభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో ఎందుకు పెట్టుబడి పెట్టాలని అడుగుతున్న వారికి 3 కారణాలు చెప్తున్నామని, మాతో చేతులు కలపండి, మీ ప్రాజెక్టును సక్సెస్ చేసుకోండి అంటూ లోకేష్ తెలిపారు.
The legislatures are first timers, 17.
21వ శతాబ్దపు నైపుణ్యాలకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దడమే తమ ప్రభుత్వ లక్ష్యమని లోకేష్ అన్నారు. సంప్రదాయ పద్ధతులకు స్వస్తి పలికి ఆట ఆధారిత పాఠ్యాంశాలు, ఏఐ ఆధారిత శిక్షణ, ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ వంటి వినూత్న కార్యక్రమాలను లీప్లో భాగంగా అమలు చేస్తున్నామన్నారు. ఏఐ అత్యాధునిక టెక్నాలజీల ద్వారా విద్యార్థులకు టెక్నికల్ లీడర్షిప్, నిజమైన జీవిత నైపుణ్యాలు అందిస్తున్నామన్నారు. జాతీయ విద్యా విధానం లక్ష్యాలను అనుగుణంగా పాఠ్యాంశాలను సవరించామన్నారు. అన్ని స్థాయిల్లో నైతిక విలువలకు పెద్దపీట వేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
Followed by their leadership coming and meeting our premier in Andhra Pradesh. Context, I won't bore you with a long speech, but I'll give you three reasons why you should consider Andhra Pradesh as your destination in India. Number one, we have a leadership with proven track record. Our premier, Mr. Naidu, is now in version 4.0. This is his fourth term as a chief minister. He comes with a lot of experience on how to get critical projects grounded. His experience working with Government of India also helps ensuring that you have a soft landing in not only in India but in the state of Andhra Pradesh. He is of course backed with a very young team. 50% of the legislatures are first-timers, 17 out of the 25 ministers are first-timers. It's not my gray hair, but I'm actually a senior minister in this cabinet. So we bring a lot of passion, a lot of energy to get things done. The second reason you should consider Andhra Pradesh is because we are a startup state. We have that mentality to get things done. We are not complacent. And once you shake hands with us, it no longer is your project, it becomes our project. Two other projects I'd like to talk about. One is Google. And all of you have now heard of it. It's a nice wow, but 13 months of hard work went behind it. So when the leadership came, I personally drove them, I showed them where the project will come up, followed by me visiting the corporate office and pitching to their leadership on why Andhra Pradesh, followed by their leadership coming and meeting our premier in Andhra Pradesh, and their specific requests. The third reason why you should consider Andhra Pradesh is the political leadership of Andhra Pradesh is from a regional party. So we are a political party that's in two states, but we have our nation at heart. So we have always influenced policy positively in the interest of the nation, and in the process, Andhra Pradesh always had the
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రాజకీయ పార్టీ ఏర్పాటుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజలు ఆకాంక్షిస్తే వారి కోరిక మేరకు తాను తప్పకుండా రాజకీయ పార్టీని స్థాపిస్తానని స్పష్టం చేశారు. ప్రజా సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు తాను చేపడుతున్న జాగృతి జనంబాట యాత్రకు ముందు ఆమె ఈ వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతున్నాయి. నిన్న యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కవిత మీడియాతో మాట్లాడారు. ఈ నెల 25వ తేదీ నుంచి నిజామాబాద్ జిల్లా కేంద్రంగా జాగృతి జనంబాట కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ యాత్ర 4 నెలల పాటు రాష్ట్రంలోని 33 జిల్లాల్లో కొనసాగుతుందని తెలిపారు. ప్రతి జిల్లా కేంద్రంలో 2 రోజుల పాటు విద్యావంతులు, రైతులు, కూలీలు, విద్యార్థులు, మహిళలు, యువతతో సమావేశమై వారి సమస్యలను నేరుగా తెలుసుకుంటానని పేర్కొన్నారు. యాత్ర విజయవంతం కావాలని స్వామివారిని ప్రార్థించినట్లు చెప్పారు. మరోవైపు రాష్ట్రంలో గ్రూప్ 1 నియామకాలపై కవిత తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. రాష్ట్రపతి ఉత్తర్వులు విరుద్ధంగా నియామకాలు చేపట్టడం వల్ల తెలంగాణ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ ఆమె తెలిపారు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదం నేపథ్యంలో ట్రావెల్స్ యజమానులకు మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరికలు జారీ చేశారు. ఫిట్నెస్, ఇన్సూరెన్స్ విషయంలో నిర్లక్ష్యం వహించొద్దని తెలిపారు. బస్సు యజమానుల నిర్లక్ష్యం వల్ల ఏదైనా జరిగితే హత్యానేరం కింద కేసు పెట్టి లోపలేస్తామని కూడా మంత్రి పొన్నం హెచ్చరించారు. స్పీడ్ నిబంధనలు తప్పకుండా పాటించాలన్నారు. ప్రయాణికుల జీవితాలతో ఆటాడొద్దని సూచించారు. రవాణా శాఖ తనిఖీలు చేస్తే వేధింపులను ట్రావెల్స్ యజమానులు ఆరోపిస్తున్నారని పొన్నం కీలక వ్యాఖ్యలు చేశారు. దానివల్ల ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వివరాలు లభించడం లేదని మండిపడ్డారు. ప్రమాదానికి గురైన బస్సు ఒడిశాలోని రిజిస్ట్రేషన్ అయిందని పేర్కొన్నారు. తెలంగాణ, ఏపీ, కర్ణాటక రవాణా మంత్రులతో సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రమాదాల నివారణ కోసం చర్యలు తీసుకుంటామన్నారు. ఇటు కర్నూలు ఘటనపై సమగ్ర విచారణ జరపాలని మంత్రి పొన్నం ఆదేశించారు. బస్సు ప్రమాద ఘటనపై విచారణకు ఆదేశించినట్లు పేర్కొన్నారు. బస్సులో భద్రతా చర్యలపై నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు.
భవిష్యత్తులో ఎందుకంటే హైదరాబాద్ వయా ఆంధ్ర కర్ణాటక, కర్ణాటక వయా ఆంధ్ర హైదరాబాద్కు రోజు వేల మంది ప్రయాణం చేసే ఈ యొక్క బస్సు వ్యవస్థలో అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ముగ్గురం మంత్రులము, ముగ్గురం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ తొందరలో సమావేశమై తదుపరి ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సిన చర్యలను తీసుకుంటాం. ఉదాహరణకు తిరుపతిలో ఘాట్ రోడ్ ఎక్కేప్పుడు ఎంత సమయం తీసుకుంటుంది, దిగేప్పుడు ఎంత సమయం తీసుకుంటుందో ఎంట్రీ ఎగ్జిట్లో రికార్డ్ చేస్తారు. ఇక్కడ కూడా హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళినా, హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళినా, హైదరాబాద్ విజయవాడ రాజమండ్రి వైజాగ్లోకి వెళ్ళినా ఇటువంటి నిబంధన తేవడం ద్వారా స్పీడ్ లిమిట్ యాక్సిడెంట్ నివారించే హక్కు ఉంటుంది. అదేవిధంగా బస్సు ఓనర్స్ కానీ ట్రావెల్స్ సంబంధించిన వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రవాణా శాఖ తరఫున మీరు మీ యొక్క ఫిట్నెస్ కానీ ఇన్సూరెన్స్ కానీ తదితర అంశాల పట్ల ఎక్కడ నిర్లక్ష్యం వహించినా నేరుగా హత్యా నేరం పెట్టి లోపలికి పంపుతాం. జాగ్రత్త అని చెప్తాను. నియమ నిబంధనలు పాటిస్తూ స్పీడ్కు సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్త వ్యవహారం చేస్తూ ప్రాణాలతో చెలగాటం ప్రయత్నం చేయొద్దు. రోజువారీ రవాణా శాఖ చెక్కులు చేస్తే వేధింపులకు అని మాట్లాడతారు. ఇవాళ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వాటికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ దొరికే పరిస్థితి ఉండదు. ఇలా ఏది ఏమైనా బస్సు ఒడిశాలో రిజిస్ట్రేషన్ అయింది, హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తూ ఉంది. అర్ధరాత్రి మోటార్ సైకిల్ బస్ కిందకి వచ్చి ప్రమాదం జరిగింది. ఏదైనా కారణాలు కావచ్చు. తప్పకుండా వీటి పట్ల సంబంధిత గౌరవ ఆంధ్ర మంత్రి, కర్ణాటక మంత్రి, నేను తప్పకుండా దీన్ని కూర్చొని ఏం చేయాలనే ఆలోచన కొద్దీ భవిష్యత్తులో సంఘటన జరగకుండా చర్యలు తీసుకుంటాం. మృతులకు మా సానుభూతి. తప్పకుండా ఎటువంటి పునరావాస చర్యలు అక్కడ అన్ని చర్యలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తరఫున ఆంధ్ర ప్రభుత్వానికి పూర్తిగా సపోర్టివ్గా ఉంటుంది. ప్రమాదం నుంచి బయటపడ్డ వాళ్ళందరికీ కూడా ఇప్పటికే ప్రాథమిక సమాచారంలో అన్ని రకాల చికిత్స, దాని తదుపరి అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి మరొకసారి తెలంగాణ ప్రభుత్వం తరఫున ఈ సంఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం
కర్నూలు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబంలో నలుగురు మృతి చెందిన కుటుంబ సభ్యులను పరామర్శించారు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్. వింజమూరులో బాధితుల ఇళ్లకు వెళ్లి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కుటుంబ సభ్యులు ధైర్యం చెప్పారు. ఈ ఘటన జరగడం చాలా బాధాకరమన్నారు. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా చూసుకుంటామన్నారు.
అరేంజ్ చేస్తారు. మన కారు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. కానిస్టేబుల్ కూడా ఒక పోలీసులు కూడా పెట్టి పంపిద్దాం.
బంగారు కొండ తమ్ముడమ్మా, ఏ ఈయన పంపిస్తా అమ్మా నాయన చూడంటుంటాడు నన్ను.
చేస్తున్నారు వెహికల్ కూడా అరేంజ్ చేస్తారు. మన కారు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. కానిస్టేబుల్ కూడా ఒక పోలీసులు కూడా పెట్టి పంపిద్దాం.
బంగారు కొండ తమ్ముడమ్మా, ఏ ఈడ పంపిస్తా అమ్మా నాయన చూడంటుంటాడు నన్ను.
చేస్తున్నారు, వెహికల్ కూడా అరేంజ్ చేస్తారు. మన కారు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. కానిస్టేబుల్ కూడా ఒకటి, పోలీసులు కూడా.
హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరి ట్రావెల్స్ కి చెందిన బస్సు నిన్న అర్ధరాత్రి 3 గంటల సమయంలో కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద బైకును ఢీకొని అగ్ని ప్రమాదానికి గురైన సంఘటనలో 20 మంది మరణించడం దిగ్భ్రాంతికి గురిచేసింది. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని టీడీపీ పార్టీ కడప జిల్లా అధ్యక్షులు రెడ్డెప్ప గారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికార యంత్రాంగం త్వరగా స్పందించి గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందిస్తున్నారన్నారు. మృతుల కుటుంబాలకు, గాయపడ్డ వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నష్టపరిహారాన్ని ప్రకటించాయని, దుబాయ్లో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు కూడా ప్రమాద ఘటనపై ఆరా తీసి గాయపడ్డ వారికి అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులోకి ఉంచామని తెలిపారు. మృతుల కుటుంబాలకు సహకారం అందించాలని అధికారులను ఆదేశించామని తెలిపారు.
కూడా మిగిలిన వాళ్ళని కాపాడడం కూడా ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం తప్పకుండా ఈ మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా ఎక్కడ ప్రమాదం జరిగినా కూడా డ్యామేజ్ కంట్రోల్ చేస్తూ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. చనిపోయిన వాళ్ళకి, మృతులకు అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా సంయుక్తంగా ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. ప్రమాద కారణాలను కూడా గుర్తించి భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా ప్రభుత్వం నివారణ చర్యలు కూడా తీసుకునే దాంట్లో ఎటువంటి వెనుకాడబోదని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఆయన ఈరోజు దుబాయ్లో ఉన్నా కూడా మరి కార్యక్రమం మీద దృష్టి పెట్టి ప్రత్యేకంగా చొరవ తీసుకొని ప్రభుత్వాన్నంతా కూడా అక్కడ బస్సు ప్రమాదం ఘటనకు పంపించి మిగిలిన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేశారు. కాబట్టి ఎవరు ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలా. చనిపోయిన కుటుంబాలకు అందరికీ కూడా.
జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే పచ్చబద్దాలు మాట్లాడుతున్నారని బుద్దా వెంకన్న విమర్శించారు. విజయవాడలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత 5 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఆరోపించారు. అందుకే ప్రజలు ఎన్నికల్లో చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పారని అన్నారు. ఆయన జగన్లో మార్పు లేదని, ఇంకా అవే కుట్రలు చేస్తున్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రిగా 5 ఏళ్లలో జగన్ ఏ ఒక్క ప్రాజెక్టు తెచ్చారో చెప్పగలరా అని ప్రశ్నించారు. జగన్కు దోచుకోవడం దాచుకోవడమే తెలుసని విమర్శించారు. అడ్డగోలుగా రాష్ట్రం మీద పడి జగన్ ముఠా ప్రజలు ఆస్తులను లూటీ చేసిందని ఆరోపించారు. ఏపీకి డేటా సెంటర్ను చంద్రబాబు తెస్తే అది తన గొప్ప అని చెప్పుకోవడానికి జగన్కు సిగ్గుండాలని మండిపడ్డారు.
మాట్లాడతాను నేను. హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కట్టించినట్టు, అలాగే ఏదైతే హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించారని, ఇవన్నీ చూస్తుంటే ఈ అమరావతి ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల బాగా డెవలప్ అవుతుంది. నెక్స్ట్ ప్రెస్ మీట్లో మా తాత రాజారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అమరావతి రూపకల్పన చేశాడని కూడా చెప్పచ్చు జగన్మోహన్ రెడ్డి. అంటే వాళ్ళ తాత ముఖ్యమంత్రి చేయలే, కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు చెప్పడంలో దిట్ట. ఇవన్నీ చూస్తుంటే అబద్ధాల కాలేజీకి జగన్మోహన్ రెడ్డి ప్రిన్సిపల్ లా కనబడుతున్నాడు. అందుకే అతనికి మతి భ్రమించింది అంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి, 4 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తిని సిగ్గు లజ్జ ఉందా అని ఆయన అడగడం చాలా విడ్డూరంగా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లజ్జ చీము నిద్ర ఉంటే అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని ఈసారి ఎన్నికల్లో నీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేస్తానని చెప్పి నీకు ప్రజల ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా 11 సీట్లు వేస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు కాబట్టి నువ్వు అన్న మాట నీకే చెల్లిద్ది. లేదు మీడియా ముందుకు వచ్చి ఆ రోజు నువ్వు ఎందుకన్నా సిబిఎన్ సార్కి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా రాదు అని అన్నావు, నువ్వు చెప్పు. ఇవన్నీ కూడా మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇవాళ సిబిఎన్ సార్ కానీ
దక్షిణ కైలాస క్షేత్రం శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అభిషేక టికెట్లపై ఆన్లైన్ పేరిట ఆంక్షలు పెట్టడం బాధాకరమని, పవిత్ర కార్తీక మాసంలో ప్రతి భక్తుడు అభిషేక సేవలో పాల్గొనే విధంగా ఆన్లైన్ ఆఫ్లైన్లోనూ అభిషేక టికెట్లు జారీ చేసేలా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చర్య తీసుకోవాలని శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు డిమాండ్ చేశారు. శివుడు అభిషేక ప్రియుడిగా పురాణాలు పేర్కొంటాయని, పవిత్ర కార్తీక మాసంలో పరమేశ్వరునికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్యఫలంగా భక్తులు భావిస్తారని, అలాంటి పవిత్ర కార్తీక మాసంలో అభిషేక టికెట్లు భక్తులందరికీ లభించకపోవడం తగదన్నారు. పవిత్ర కార్తీక మాసంలో అధిక మంది భక్తులు వాయులింగేశ్వరుని అభిషేకాన్ని మనసా వాచా తిలకించి దర్శన భాగ్యం పొందే విధంగా చేయాలన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పందించి రానున్న కార్తీక సోమవారం లోపల నిర్ణయాలు తీసుకోవాలని తెలిపారు.
శ్రీకాళహస్తి దక్షిణ భారతదేశంలో ఉండే వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో కార్తీక మాసం అనేది అత్యంత పవిత్రమైన మాసంగా శివభక్తులందరూ భావిస్తారు. పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. వీరిద్దరికి సంబంధించిన పవిత్రమైన మాసమే ఈ కార్తీక మాసం. ఇటువంటి మాసంలో, పుణ్యమాసంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారికి, బొజ్జల సుధీర్ రెడ్డి గారికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అయ్యా, వాయులింగేశ్వరుడు అభిషేక ప్రియుడు, శ్రీకాళహస్తిలో పుట్టి పెరిగి ఇక్కడనే ఉంటున్న భక్తులందరూ కూడా ఈ కార్తీక మాసంలో అభిషేకాలు చేసుకోవాలని ఆలోచన అందరికీ ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది నిరుపేద భక్తులు, స్మార్ట్ ఫోన్ అనేది తెలియని భక్తులు చాలా మంది ఉంటారు. అందరికీ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనే అధికారుల యొక్క అనాలోచిత చర్య ఇది. ఆన్లైన్ ఏర్పాటు చేయొచ్చు, 25 టికెట్లకే పరిమితం కూడా చేయకూడదు. టికెట్లు పరిమితం చేయడం ఏంది? ఆన్లైన్ పెట్టండి.
సూర్యాపేట జిల్లా కోదాడ హుజూర్ నగర్ రోడ్లో విజయవాడ హైవే నుంచి హుజూర్ నగర్ వచ్చే ప్రయాణికుల వాహనాలను హుజూర్ నగర్ వైపు మళ్లించాలంటే వాహనం ఇరుక్కుపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. గత నెల రోజులుగా ఈ పరిస్థితి ఇలా కొనసాగుతున్నా అటువైపుగా పోయే ఆర్ఎన్బీఆర్ అధికారులు గాని నేషనల్ హైవే అథారిటీ గాని పట్టించుకున్న పాపాన పోలేదని, హైవే నుంచి డైరెక్ట్గా కోదాడ హుజూర్ నగర్ వైపు రోడ్డు బాగా లేకపోవడంతో ఎదురుగా వాహనాలు తిరుగుతూ ఉండడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయని చెప్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు చెప్తేనే నేషనల్ హైవే అథారిటీ పనులు చేస్తారా? నెల రోజులుగా ప్రజలు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్న అధికారులకు కనపడడం లేదా అని ప్రశ్నించారు. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం జోగ్రంగుట్ట తండాకు చెందిన గిరిజన రైతు కాట్రోతు సుభాష్ ఫారెస్ట్ అధికారి బాబా వేధింపులు భరించలేక పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశారు. ప్రస్తుతం ఆయన ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి కె చంద్రశేఖర్, వ్యవసాయ శాఖ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొత్త నరసింహులు ఆసుపత్రిలో సుభాష్ను పరామర్శించారు. ఫారెస్ట్ అధికారి బాబా గత కొంతకాలంగా గిరిజన రైతులను డబ్బుల కోసం వేధిస్తున్నాడని, సుభాష్పై గతంలో తప్పుడు కేసులు పెట్టించి జైలుకు పంపించినప్పటికీ కోర్టు ఆదేశాలున్నా మాకు సంబంధం లేదు, పాత కేసులున్నాయని బెదిరించారని నాయకులు తెలిపారు.
నాలుగు ఆపరేషన్ అయింది సార్. మా చెల్లెకు నాలుగు ఆపరేషన్ అయింది. ఇద్దరు చచ్చిపోయారు. ఒక బిడ్డ, ఒక కొడుకులు.
ఇల్లు లేదు.
ఇల్లు సార్. అయినా చచ్చిపోతే మా చెల్లె ఎట్లా బతుకు సార్? ఇంత టెన్షన్ పెడతాను బాబా సార్.
బాబా
అన్ని గుంజిరట, ఏటేటో చేసిరట. వాళ్ళు లేరు, అప్పుడు అందరు పనికి వెళ్ళిపోయారట సార్. ఇప్పుడు వాళ్ళు ఉంటారు సార్. అన్ని కొత్తగా వచ్చిర్రు, వాళ్ళు పని వాళ్ళు పని చేసుకుంటారు. ముంగట వచ్చి గుంజిరంట అటు ఇటు. మేము కూడా ఇప్పుడే దిగి ఫోన్ చేస్తే.
అంటే జీపీ ఈరోజు మేము ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ ఒక గిరిజన రైతు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. మేము పరామర్శించడానికి, పలకరించడానికి వచ్చాము. విషయం ఏంటంటే ఇక్కడ ఆయన పేరు కాట్రోత్ సుభాష్, జోగ్రామ్ తండా నివాసి, రాజంపేట మండలు. ఏదైతే అధికారులతో రక్షణ ఉండాలనో దాదాపు ఒక 3-4 సంవత్సరాల నుంచి బాబా అనే ఫారెస్ట్ ఆఫీసరు ఆయనను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఆయనను బతకనీయకుండా, చావనీయకుండా, ఆయన కుటుంబానికి దూరం అయ్యేటట్టు జైలు పంపించిండు, ఇంటి దగ్గర ఉండకుండా చేసిండు. ఒక అరాచకమైన పద్ధతిలో ఆయన మీద అరాచకం చేస్తున్నాడు. ఈ మధ్యన కూడా నిన్న కూడా, ఈరోజు నిన్న కూడా స్థానిక ఎస్ఐ సహకారం తీసుకొని ఆయన పోయి ఆయన ట్రాక్టర్ గుంజుకోవడానికి, ఆయనను కొట్టడానికి, ఆయన భార్య ఆమె కనీసం మెడలో నల్ల పూసలు కూడా లేవు, ఆయనకి ఉండడానికి ఇల్లు కూడా లేదు, ఆయన మీద దాడి చేసి అది గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అర్థం కావడం లేదు. ఆయన వ్యక్తిగతంగా ఎక్కడుంటే, బాబా అనే సారి ఎక్కడుంటే అక్కడ గొడవలు అవుతున్నాయి. మాచారెడ్డి మండల అక్కాపూర్లో మొత్తం జేసీబీలు పెట్టి అక్కడ రైతులై మోటార్లు, పైప్ లైన్లు మొత్తం దున్నేసిండు. ఈయన ఒక అరాచకవాదిగా తయారవుతున్నాడు. కనీసం మానవత్వం లేదు. ఆయన మాట్లాడితేనేమో తీయటి మాటలు మాట్లాడతారు, పనులు చేతలన్నీ ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కల్పిస్తూ ఉన్నాడు. దానికి తోడు రాజంపేట ఎస్ఐ గారు కూడా ఆయన ఒక గిరిజనుడు అయి ఉండి తోటి గిరిజనుడు ఆత్మహత్య చేసుకోవడానికి కారణమవుతున్నాడు. ఈరోజు ఆయన రాజుగారు ఆయన అసలు ప్రజలకు రక్షణ ఇవ్వాల్సింది పోయి కనీసం పిటిషన్ ఇస్తే ఎవరైతే బాబా ఫారెస్ట్ ఆఫీసర్ ద్వారా బాధితుడయ్యి పిటిషన్ ఇవ్వడానికి పోయిన సుభాష్ ఫ్యామిలీ, భార్య, వాళ్ళ అన్న వాళ్ళ పిటిషన్ కూడా తీసుకోకుండా బయటకు వెళ్ళగొట్టిండు. ఈయన మీద కూడా చర్యలు తీసుకోవాలి. వీళ్ళిద్దరు కలిసి ఈరోజు ఏం చేయదలుచుకున్నారో ఈ రైతులను, అందులో గిరిజనులను మేము ఈరోజు చెప్తున్నాం. ఇక్కడ.
మెదక్ జిల్లాలో గోరక్షకుడిపై జరిగిన దాడి మరియు దానికి వ్యతిరేకంగా ఖమ్మంలో బీజేపీ నిరసన కార్యక్రమం చేపట్టింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వద్ద గోవులను అక్రమంగా తరలిస్తూ ఉండగా గోరక్షకుడు సోనును అడ్డుకున్నారని, ఈ సందర్భంగా ఎంఐఎం గూండాలు సోనుపై తుపాకీ కాల్పులు జరిపారని ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిందని బీజేపీ నాయకులు ఆరోపించారు. ఈ ఘటనకు వ్యతిరేకంగా నిరసన తెలిపిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు నారపరాజు రామచంద్రరావును పోలీసులు అరెస్ట్ చేయడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండించింది. దీనికి నిరసనగా ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో జెడ్పీ సెంటర్లో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరసనలో ఎంఐఎం గూండాలకు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విశాఖపట్నం జిల్లాలోని గాజువాక ప్రాంతంలో విద్యార్థులు గ్యాంగ్ ఘర్షణ చోటు చేసుకుంది. విద్యార్థులు ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుద్దుకుంటూ హల్చల్ చేశారు. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా కళాశాలలు విడిచే సమయంలో పాత గాజువాక జంక్షన్లో విద్యార్థులు తరచుగా ఘర్షణలకు దిగుతున్నట్టు తెలుస్తుంది. వెనిజులాలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. టేకాఫ్ అవుతున్న చిన్న విమానం ఒక్కసారిగా అదుపు తప్పి నేలకూలింది. ఈ దుర్ఘటనలో విమానంలో ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదం వెనిజులాలోని టచీరా రాష్ట్రంలో ఉన్న పరిమిలల ఎయిర్పోర్ట్లో జరిగింది. పైపర్ షాయేన్ రకానికి చెందిన ఈ చిన్నపాటి ట్విన్ ఇంజన్ విమానం రన్వేపై నుంచి లేచిన కొద్ది క్షణాలకి ఎడమ వైపుకు పదునుగా ఒరిగి అదుపు కోల్పోయి నేల పగులిపోయింది. కుప్పకూలిన వెంటనే పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. విమానం పూర్తిగా దగ్ధమైంది. ఈ షాకింగ్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Jet News.